ఒకప్పుడు మనం కలల్లో ఊహించుకున్న ఏఐ ఇప్పుడు నిజంగా మన చేతిలోకి వచ్చింది. కానీ ఇది ఎక్కడ ఆగుతుంది? మన చేతుల్లో ఉండాల్సిన పవర్ ఏఐ చేతుల్లోకి వెళ్ళిపోతే? ఒకప్పుడు ఏఐ కోసం పనిచేసిన వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి కేర్ఫుల్ అని చెబుతున్నాడంటే, ఏదైనా కొత్త టెక్నాలజీ వస్తే మనమంతా ఓ మిక్స్డ్ ఫీలింగ్తో చూస్తాం. కొంతమంది ఏమో అదే ఫ్యూచర్ అని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకొందరు ఇది మనకే ప్రమాదం కదా అని భయపడిపోతారు. ప్రతి జనరేషన్లో ఇలాంటిది మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు అదే పరిస్థితి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలోనూ వచ్చింది. కానీ ప్రతి టెక్నాలజీ వేరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేరు. ఒకప్పుడు మనం కలల్లో ఊహించుకున్న ఏఐ ఇప్పుడు నిజంగా మన చేతిలోకి వచ్చింది. మనకు లభించే సమాచారంలో, మన నడకలో, వాడే ఫోన్లో, తీసే ఫోటోలో, వింటున్న పాటలు, ప్రతి చోట ఏఐ నిండిపోయింది. కానీ ఇది ఎక్కడ ఆగుతుంది? మన అవసరాలకే లిమిట్ అవుతుందా? లేదంటే మన డెసిషన్స్ కూడా ఏఐ తీసుకుని మనల్ని డామినేట్ చేసే రోజు వస్తుందా? లేదంటే ఆల్రెడీ వచ్చేసిందా? ఇప్పటిదాకా మనం చూసిన బ్రహ్మాండమైన టెక్నాలజీలో ఏఐ టాప్లో ఉంటుంది అనటంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు.